కుమ్మరి వాళ్ళకి ఇచ్చిన వరం ఏమిటో మీకు తెలుసా? ప్రాచీన కాలంలో ఒక గ్రామంలో kummari ఉండేవాడు. అతడు కృష్ణుడి పట్ల భక్తితో నిండిపోయి ఉండేవాడు. అతని పేరు గోపాల kummari. అతడు ప్రతిరోజు మట్టి గుండ్రాలను, కలశాలను తయారు చేసి అమ్మేవాడు. అతని హృదయం కృష్ణుడి భక్తితో నిండిపోయింది. అతడు ప్రతిరోజు తులసి దళాలతో, పుష్పాలతో శ్రీకృష్ణుడికి పూజ చేస్తాడు. ఒకరోజు శ్రీకృష్ణుడు కుమ్మరిని పరీక్షించడం కోసం ఒక పాత వ్యక్తి రూపంలో అతని ఇంటికి వస్తాడు. ఆ పాత వ్యక్తి గోపాల కుమ్మారిని చూడగానే, నా కుమారుడా, నేను చాలా పేదవాడిని, నాకు తినడానికి ఏమీ లేదు, దయచేసి నాకు తినడానికి ఏదైనా ఇవ్వు అని అడిగాడు. గోపాల kummari తన దగ్గర ఉన్న కొద్దిపాటి ఆహారాన్ని ఆ పాత వ్యక్తికి ఇచ్చాడు. ఆ పాత వ్యక్తి తృప్తి చెందాడు మరియు, నీ ఈ దయకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. నేను నీకొక వరం ఇస్తాను. నీ ఈ చిన్న పనికి నేను ఎప్పటికీ నీకు కృతజ్ఞతగా ఉంటాను అని చెప్పాడు. ఆ పాత వ్యక్తి తన నిజ స్వరూపాన్ని చూపాడు. అతడు మరెవరో కాదు, స్వయంగా శ్రీకృష్ణుడు. గోపాల kummari తన ముందు శ్రీకృష్ణుడిని చూసి భక్తితో పొంగిపోయాడు. శ్రీకృష్ణుడు అతడిని ఆశీర్వదించి, నీ భక్తి నా పట్ల ఎంతో సంతోషించాను. నేను నీకొక వరం ఇస్తాను. నీ kummari పని ఎప్పటికీ నిత్యం అభివృద్ధి చెందుతుంది. నీ జీవితంలో ఎల్లప్పుడూ సంతోషం సమృద్ధిగా ఉంటుంది అని చెప్పాడు. ఆ వాక్యాల వలన గోపాల kummari ఆనందంతో పొంగిపోయాడు. కృష్ణుడి అనుగ్రహంతో అతని పనులు ఎంతో అభివృద్ధి చెందుతున్నాయి. అతడు తన భక్తిని మరియు శ్రీకృష్ణుని మరింత పెంపొందించాడు. సారాంశం ఏమిటంటే, ఈ కథ కృష్ణుడి పరమానందానికి, దైవానుగ్రహానికి మరియు భక్తి పరిపూర్ణతకు ఒక ఉదాహరణగా నిలుస్తుంది. భక్తి మరియు వినయం మనలను ఎప్పటికీ దైవానుగ్రహానికి చేరువ చేస్తాయి.